వెళ్లాల్సినటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి హుటాహుటిన పర్యటన రద్దు చేసుకుని విదేశాలకు వెళ్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అక్కడ జగన్మోహన్ రెడ్డికి భారీ ట్రీట్మెంట్ కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. వాస్తవం బీవీఆర్, అసలు జగన్మోహన్ రెడ్డికి ఏమైంది, ఏ ట్రీట్మెంట్ జరగబోతోంది, అసలు ఇది వాస్తవమేనా అనేటువంటి డౌట్ మీకు రావచ్చు. దీన్ని పూర్తిగా ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇవాళ తెనాలి పోవాలనుకున్నాడు. వాస్తవంగా సాక్షి పేపర్ ఎవరన్నా చదివితే ఏమనుకుంటారంటే ఎవడో దళిత యువకుడు అంట, జాన్ విక్టర్ అంట. దళిత యువకుడు ఏంటి, జాన్ విక్టర్ ఏంటి? హిందువుల్లో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని కదా దళితులు అంటారు. జాన్ విక్టర్ అనేటువంటి పేరు చూస్తే సాధారణంగా మరి హిందువులకు సంబంధించినటువంటి పేరు కాదు. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం వైసీపీ చేస్తుంది, మనం చేయంలే. కానీ మరి జాన్ విక్టర్ ఏ విధంగా దళితుడైతాడో నాకు అర్థం కావట్లేదు. సరే, ఇప్పుడు అది కాదు సమస్య. జగన్మోహన్ రెడ్డి ఆ జాన్ విక్టర్ని పరామర్శించడానికి పోతున్నాడంట. ఎవరి జాన్ విక్టర్? ఏదైనా ప్రజా సమస్యలపైన పోరాటం చేశాడా? లేదంటే ప్రజల కోసం అండగా నిలబడ్డాడా? ఏదైనా సామాజిక సేవా కార్యకర్తనా అంటే కాదండోయ్, ఇతగాడికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఏంటంటే ఒక గంజాయి బ్యాచ్, గంజాయి బ్యాచ్ అదే కాదా మ్యాటరు అని రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా వర్గాలు చప్పట్లు కొడతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి డెకాయిట్కి రౌడీలు, గూండాలు, ఫోర్ ట్వంటీలు, ఈ రకమైనటువంటి గంజాయి బ్యాచ్, డ్రగ్స్ బ్యాచ్ వీళ్ళే జగన్మోహన్ రెడ్డికి సరైనటువంటి వాళ్ళు. పైగా వీడి పేరు మీద రౌడీ షీట్ కూడా ఉంది. అంటే వీడు ఒక రౌడీ, వీడు ఒక గూండా, వీడు ఒక అరాచక వాది జాన్ విక్టర్ అనేటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి ఎందుకు వెళ్తున్నాడు? ఈ జాన్ విక్టర్ అనేటువంటి వ్యక్తి మరో ఇద్దరితో కలిసి ఒక వెనుకబడినటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కానిస్టేబుల్ మీద దాడి చేస్తే, అదేవిధంగా వీళ్ళు గంజాయి సేవిస్తూ గంజాయి సప్లై చేస్తూ ఉంటే, అరాచకాలు చేస్తూ ఉంటే భరించలేక సహించలేక ఆ ప్రాంత ప్రజలకు వీళ్ళ అరాచకాలు తెలియజేస్తే బహిరంగంగా శిక్షిస్తే సరే, చట్ట ప్రకారం అది తప్పే, మనం కాదనట్లా. కానీ ఇతను క్యారెక్టర్ ఏంటి, ఇతని చరిత్ర ఏంటి? జాన్ విక్టర్ అనేటువంటి వాడిది ఒక రౌడీ షీటర్, ఒక గంజాయి బ్యాచ్. అటువంటి వాడిని పరామర్శించడానికి పోతాడా జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్రం విస్తుపోతా ఉంటే సైకోలు మాత్రం పెట్టరేగిపోతా ఉన్నాయి. ఏం బీవీఆర్ ఏదో ట్రీట్మెంట్ అన్నావు, విదేశాలకు అన్నావు, వదిలేసి జాన్ విక్టర్ గారి గురించి చెప్తున్నావు అంటే ఇతను సాధారణ రాజకీయ నాయకుడైతే ఈ రకమైనటువంటి అరాచక వాది దగ్గరికి, ఒక రౌడీ షీటర్ దగ్గరికి, ఒక గంజాయి బ్యాచ్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి పోతాడా?
లేదు, ఇతగాడికి పిచ్చి ముదిరిపోయింది, అధికారం పోయిన తర్వాత అది ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది. దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంటు లండన్లో జరుగుతుంది. ఇది గతంలో ఆ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పట్లో సన్నిహితులుగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు కూడా చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు. అందరిలో కూడా ఒక టాక్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కొంత సైకోయిజం ఉంది, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ లండన్లో జరుగుతుంటుంది. రెగ్యులర్గా మెడిసిన్ వాడ మెడిసిన్ కూడా వాడుతుంటాడని కూడా మనందరికీ తెలుసు. అయితే ఇటీవల జగన్మోహన్ రెడ్డి అనేటువంటి దౌర్భాగ్యుడు జోగి రమేష్ కుటుంబంలో వివాహానికి ఇబ్రహీంపట్నం వెళ్ళాడు. అక్కడ చిన్న పిల్లోడి దగ్గర నుంచి ఒక సైకో బ్యాచి సైకిల్ తీసుకొని దాన్ని తొక్కేసి నలిపేసి ఆ పిల్లోడు ఏడుస్తుంటే నా సైకిల్ నా సైకిల్ చిన్నపిల్లాడు కదా అంటుంటే సైకో వికృత ఆనందం కదా. ఆ పార్టీలో సైకోలు తప్పితే ఇంకెవరు ఉండరా? అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ దౌర్భాగ్యుడికి ముప్పై తొమ్మిది శాతం మంది ఓట్లు వేశారు. వాళ్ళు సరే వాళ్ళకు ఊర్లో ఉన్నటువంటి వర్గాల రీత్యానో, వర్ణాల రీత్యానో, కులాల రీత్యానో, మతాల రీత్యానో, లేదంటే ఆధిపత్యం కోసమో, లేదంటే డబ్బు కోసమో వీళ్ళలో చాలామంది వేస్తుంటారు. దయచేసి నేను అందరూ దండ పెడుతున్నాను. ఏంటంటే మీరు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఈ రకంగా గంజాయి బ్యాచ్ని పరామర్శించేవాడిక, చిన్న పిల్లోడి దగ్గర సైకిల్ లాక్కొని దానికి మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి అంటాడు, ఆ సైకిల్ ఏదో తిప్పారని దాని మీద కూడా కేసు అంట. ఒరే సైకో, నీకు అర్థం కావట్లేదు అనుకుంటా, చిన్న పిల్లాడి సైకిల్ రా అది, ఆడుకునే పిల్లాడి సైకిల్ రా, అది తీసుకొని దాన్ని ఇరగొట్టి నలిపేసి చించేసి ఆ పిల్లాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసేస్తే మరి దాని మీద కేసు పెట్టకూడదా? ముద్దులే పెట్టాలంటారు. సిగ్గులేనటువంటి ఎదవల్లారా, మీరు విధ్వంసం చేస్తే ఆ పిల్లాడికి ఆ సైకిల్ మళ్ళీ లోకేష్ గారు పంపించారంటే మీ సైకోతనం చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టట్లా మీరు. ఓ గంజాయి గాడిని, గంజాయి బ్యాచ్ని, ఒక రౌడీ షీటర్ని పరామర్శించడానికి వెళ్తున్నాడంటే ఎంత నీతి మాలినటువంటి వ్యక్తిగా ఈ వ్యక్తి మారిపోయాడు అనేది కూడా రాష్ట్ర ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. సాక్షి అనేటువంటి హక్కుపక్షి అతని మీద పోలీసులు దాడి చేశారంటారు, కానీ ఎందుకు చేశారో మాత్రం చెప్పరు. దానిపైన చట్టమా చట్టం అతిక్రమించారా పోలీసులు, వాళ్ళ మీద ఏం చర్యలు ఉంటాయి న్యాయస్థానాల ద్వారా తీసుకోవటం వేరు, అది మానవ హక్కులకు సంబంధించినటువంటి అంశం. ఖచ్చితంగా దాన్ని మనం ఖండించట్లా, దాన్నేం మనం సమర్థించట్లా. కానీ ఎటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్తున్నాడు అనేది కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైసీపీలో ఉన్నటువంటి సైకో బ్యాచ్ ఏ రకంగా తయారైందనేది కూడా మనందరం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన సొంత పార్టీ వాళ్ళు కూడా చీకొడుతూ విస్తుపోతూ ఏందిరా జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడు, ఇతనికి మళ్ళీ విదేశాల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తే కానీ కొంత పిచ్చి తగ్గితే కానీ, ఆ సైకోతనం కొంత తగ్గితే కానీ నార్మల్ స్టేజ్కి రాడేమో అనుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ పదకొండు సీట్లతో పాతాళానికి పడిపోయినటువంటి పార్టీ ఈ రకంగా సైకోల్ని ఎంకరేజ్ చేసి ఈ రకంగా గంజాయి బ్యాచ్ని పరామర్శలేకపోతే ఈ వారి వచ్చే ఎన్నికల్లో పదకొండు సీట్లు కూడా రావేమో అని వైసీపీ కార్యకర్తలు భయపడుతున్నారు.